పల్నాడు జిల్లా వినుకొండలో అన్న క్యాంటీన్ పనులను MLA జీవీ ఆంజనేయులు, మాజీ MLA మక్కెన మల్లికార్జునరావు మంగళవారం ఉదయం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదల ఆకలి తీర్చాలని అన్న క్యాంటీన్లను పెట్టిన ఘనత సీఎం చంద్రబాబు నాయుడుదే అన్నారు. తెలుగుదేశం హయాంలో పేదలకు అనేక సంక్షేమ పథకాలు అందుతున్నాయని, అన్న క్యాంటీన్లలో 5 రూపాయలకే భోజనం ఏర్పాటు చేశారన్నారు. 3 పూట్ల పేదలకు ఆహారం దొరికే విధంగా రాష్ట్రంలో అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేస్తున్నారన్నారు. సైకో జగన్ రెడ్డి పాలనలో అన్న క్యాంటీన్లను రద్దు చేశారని మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అన్న క్యాంటీన్లను ఆగస్టు 15 ప్రారంభం కానున్నాయని తెలిపారు. అనార్థుల ఆకలి తీర్చడమే లక్ష్యంగా టీడీపీ ప్రభుత్వం ఈ బృహత్తర పథకాన్ని మళ్లీ అమలు పెట్టిందన్నారు.
మార్నింగ్ టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం, 3 పూటలు కూడా అందించే విధంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. సో ఈ అవకాశాన్ని పేద ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. ఇది పల్లెటూరు నుండి వచ్చినటువంటి పేద ప్రజలు, ఆకలితో ఉన్నటువంటి వాళ్ళు కూడా పట్టణానికి వచ్చినప్పుడు ఈ అన్నా క్యాంటీన్ ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంది. ఈరోజు అన్నా క్యాంటీన్ని ముస్తాబు చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. 15వ తారీఖు ఈ అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తాం. అక్షయ పాత్ర సంస్థ వాళ్ళు గతంలో కూడా వాళ్ళు బాగా చేశారు. నీట్నెస్ కానీ క్వాలిటీ ఆఫ్ ఫుడ్ కానీ బాగా చక్కగా మెయింటైన్ చేశారు అక్షయ పాత్ర వాళ్ళు. అంటే ఈసారి కూడా వాళ్ళే మన ప్రాంతం అంతా కూడా వాళ్ళనే బాధ్యత తీసుకోమని చెప్పేసి కోరటం జరిగింది. లాభాపేక్ష లేకుండా సేవాభావంతో క్వాలిటీ ఫుడ్, అలాగే నాణ్యతా ప్రమాణాలతోటి హైజినిక్ ఫుడ్ అందించడమే లక్ష్యంగా ముందుకెళ్తున్నాం. దీనికి అక్షయ పాత్ర వాళ్ళు గతంలో చక్కగా చేశారు కాబట్టి, లాభాపేక్ష లేకుండా చేశారు కాబట్టి.